ప్రభు అయిన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఆకాశం నుండి అగ్ని కురిపించాడు. అట్లాగే ఆ అగ్ని దహన బలిపీఠం అంతా కూడా దగ్గున తగలబడిపోయింది. ప్రజల్ని చెడగొట్టి, ప్రజలకి మాయ మాటలు చెప్పి, ప్రజల్లో సోదులు చెప్పి, ప్రజలకి భయభ్రాంతులు చేసి, మనిషి మనిషిగా బ్రతకకుండా భ్రమ కలిగించి, మా జీవితాలు ఎందుకు ఇలా పాడైపోయినాయంటే, అమ్మ మీకు ఏదో చేస్తున్నారు, మీ కుటుంబానికి ఏదో చేస్తున్నారు, వీళ్ళు పిరికోళ్ళు చేయని ఏమైంది? ఏమైందండి? పోతే ప్రాణం పోతుంది అంతే కదా. దేవుడు తప్ప దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవిస్తాడు. కాబట్టి దేవుని మాట లేకుండా ఇంక మనమేం జీవిస్తాము కదండి. ధైర్యంగా అక్కడ ఇక్కడ మీ డబ్బులు వ్యర్థం చేయబాకండి. సోదులు కానీ ప్రశ్నలు కానీ, తర్వాత మీకు బాగా లంకి బిందులు వస్తాయని ఆశలు కలిగించే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాటికి లోబడబాకండి. నీ డబ్బులు నువ్వు తినండి, చక్కగా తినండి. దేవుడు నీ కష్టార్జితం నీవు అనుభవిస్తామంటాడు. కాబట్టి అలా కష్టార్జితం అనుభవించకుండా ఆశలకు పోయి చివరికి ఇల్లు వాకిళ్ళు అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ బయలు ప్రవక్తల్ని మనుషుల్ని భ్రమపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళని అందరినీ కూడా 450 మందిని చంపించేస్తారు. ఆ తర్వాత ఏలియా గారు ఒక వర్తమానం వస్తుంది ఏలియా గారికి, ఈరోజు బయలు ప్రవక్తలను చంపేవు కనుక రేపు ఇదే టయానికి నిన్ను కూడా నేను చంపేస్తానని ఆహాజు భార్య యెజెబెలు వర్తమానం పంపిస్తుంది. రాణి తలుచుకుంటే ఏమైనా చేస్తుందండి, ఏమైనా మాట్లాడుతుంది. కాబట్టి ఏలియా గారు అనిపించింది, ఇక నేను బ్రతకను, ఎక్కడ ఉన్నా నన్ను పట్టుకొని చంపేస్తారు, కనుక ప్రభువా యెహోవా దేవా నన్ను చంపయ్యా, ఇశ్రాయేలీలలో రోషం కలిగిన వాడను నేను ఒక్కడనే, అయ్యా నన్ను చంపు అని ఒక దిన ప్రయాణం వెళ్ళి బదరి వృక్షం కింద కూర్చొని ఆయన ప్రార్థన చేస్తూ నిద్రపోయినాడు. దేవదూత వచ్చి రొట్టెలు ఆహారం ఇచ్చి నీళ్ళు ఇచ్చి తినమని చెప్తే లేచి ఆహారం తిన్నాడు. అలగలేదు, నేను చావాలి నాకు ఆహారం వద్దని లేదు, వెంటనే తిన్నాడు. తిని మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నన్ను చంపు అని. మళ్ళీ పడుకున్నాడు. మరలా పడుకుంటే మరలా దేవదూత వచ్చింది. మరలా దేవదూత వచ్చి, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉంది, నువ్వు హోరేబు కొండ దగ్గరికి వెళ్ళు.
అన్నప్పుడు ఆహారం తిని హోరేబు పర్వతం దగ్గరికి వచ్చాడు. 40 రాత్రులు 40 పగుళ్ళు నడుచుకుంటా వచ్చాడు ఆడికి. ఆ తర్వాత దేవుడు అక్కడ ప్రత్యక్షం అవ్వలేదు. దేవుని వాక్యంలో ఏముందంటే, అక్కడ హోరేబు కొండ దగ్గర ఒక గృహలో వెయిటింగ్ చేస్తున్నాడు. దేవుని స్వరం వినడానికి ఎదురు చూస్తున్నాడు. దేవుడు ఎన్ని రోజుల తర్వాత ప్రత్యక్షం అయ్యాడో మనకు తెలీదు. వెంటనే పోగానే ప్రత్యక్షం అవ్వలేదు. ఒక గృహలో నివాసం ఉన్నాడు అని ఆ వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి అక్కడ వెయిటింగ్ చేశాడు. వెయిటింగ్ చేస్తున్నప్పుడు అక్కడ పెద్ద భూకంపం వస్తుంది. ఆ భూకంపానికి ఏం భయపడలేదు. మెరుపులు వస్తాయి, భయపడలేదు. ఏలియా, ఇక్కడ ఏం చేస్తున్నావు? అయ్యా, ఇశ్రాయేలీలలో నేనొక్కడనే రోషం కలిగినోడిని అంటాడు. సరే, కొండ మీదకి రా. కొండ మీదకి వెళ్తాడు. అక్కడ మెరుపులు, ఉరుములు, పెద్ద సౌండ్ వస్తుంది. కానీ ఏలియా గారు ఏం భయపడ్డు. ఆ రాళ్ళు పగిలి, అక్కడ సీనాయి కొండంతా రాళ్ళు కదా, మరి రాళ్ళు పగిలి పైకి ఎగురుతూ కళ్ళమ్మిడిగా, ఇదిగో కళ్ళమ్మిడిగా అంటే వెళ్ళిపోతున్నాయి. మొహం దగ్గరకు వస్తూ ఇటు వెళ్ళిపోతున్నాయి, మొహం దగ్గరకు వచ్చి అలాగే వెళ్ళిపోతున్నాయి. అయినా కూడా భయపడలా. కానీ ఒక చిన్న గాయం కూడా తగల్లా. మరలా దేవుడు అడిగాడు, ఏలియా ఏం చేస్తున్నావు ఇక్కడ? నేనొక్కడనే రోషం కలిగినోడిని ఇశ్రాయేలీల్లో. అలాగా నీకు తెలియకుండా విగ్రహారాధన అనేది చేయకుండా దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళంటే రోషం కలిగి ఉంటారు. అదే మన గుర్తు. మన గుర్తు ఏంటంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఇప్పుడు? వాక్యానుసారమైన స్థితిలో ఉన్నావా, సర్దుకుపోయే స్థితిలో ఉన్నావా? నువ్వు వాక్యానుసారమైన స్థితిలో ఒకవేళ నువ్వు ఉంటే నువ్వు ఆ లెక్కలో ఉన్నావు. లేదు అవకాశాన్ని బట్టి మారిపోతూ మనకు నచ్చిందే నీతి కాదు, దేవుని వాక్యంలో ఉండేదే నీతి. ఒకవేళ ఇప్పుడు వరకు లోక సంబంధంగా ఉంటే ఆత్మ సంబంధంగా మారాల్సిన అవసరత ఈరోజు ఎంతైనా ఉంది. కాబట్టి ఏలియా రోషం కలిగినోడు బయట పడకుండా.
ఏలియా గారు ఒక్కడే కాదు, 7,000 మంది బయలుకు మొక్కకుండా రోషం కలిగినటువంటి ప్రవక్తలు ఆ దేశంలో 7,000 మంది ఉన్నారు.
క్రైస్తవుల్లో నువ్వు ఒకవేళ రోషం కలిగి మంచి ప్రార్థనా పరుడు అయితే నేనే అని నువ్వు అనుకోవద్దు. నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేవుడి కోసం బయటపడకుండా. కాబట్టి ఎవరి విశ్వాసం ఎంతో మనకు తెలియదు కాబట్టి అందరినీ గౌరవించమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఈ రోజున ఇశ్రాయేల్ దేశంలో ఓ పెద్ద యుద్ధం జరుగుతూ ఉంది. చుట్టుపక్కల దేశాలు, ఈజిప్ట్ దేశం, సిరియా దేశం, ఇరాన్ దేశం, సౌదీ అరేబియా, కువైటు, అలాగే జోర్దాన్ దేశం. జోర్దాన్ దేశంలో ఇద్దరు వస్తారు, మోయాబీలు, అమ్మోనీలు. వీళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇస్రాయేల్ దేశాన్ని మొత్తం నాశనం చేసేసి దాన్ని మనం ఆక్రమించుకోవాలి అని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. నేను ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టుగా ఇస్రాయేల్ ప్రజలందరినీ ధ్వంసం చేసి ఒకవేళ బాంబులేసి వాళ్ళందరినీ చంపేసిన ప్రపంచంలో ఇస్రాయేల్ ప్రజలు కొన్ని లక్షల మంది ఉన్నారు. ప్రపంచంలో ఇస్రాయేల్ ప్రజలు కొన్ని లక్షల మంది ఉన్నారు. దేవుడి ఆజ్ఞ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం. రేపు నేను వివరించబోతున్నాను ఈ వాక్యాన్ని. ఆశిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the.